Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక నర్సరీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఈ నర్సరీలో వచ్చేసి సర్పన్ వన్ నాట్ టూ బ్యాడిగ చిల్లీ అండి. సో చిల్లీకి సంబంధి మిర్చికి సంబంధించినటువంటి పైరు. అండ్ మా ఏరియాలో వచ్చేసి వీటిని పైరు అనే అంటారండి, నార అనమాట. సో ఇంకో రకంగా చెప్పాలంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈసా జయహో టమోటో పైరు కూడా ఉందండి ఇక్కడ. అండ్ అలాగే సాహో టమోటా కూడా నారు అనేది ఉందన్నమాట. సో ఇక్కడైతే చూపిస్తున్నారు, చాలా హెల్తీగా చాలా మంచిగా ఉంది. అండ్ మీకు కావాలి అంటే గనక సో ఇక్కడ విజిటింగ్ కార్డు మీకు వీడియో మీద పిన్ చేసి పెట్టానండి. సో ఈ నెంబర్స్కి కాల్ చేసిన అండ్ వాళ్ళతో వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మీకు ఈ పైరు అంటే నారు అనేది లభిస్తుందన్నమాట కావాలి అనుకున్న వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఇవే కాకుండా ఇంకా మరి కొంచెం వేరే కూడా ఉన్నాయి అని చెప్పారండి, నారులు అంటే పైరు. సో ఇక్కడ వచ్చేసి చాలా మంచిగా ఉంది అని చెప్పొచ్చు. అండ్ వీడియోలో కూడా మీకు క్లారిటీగా చూపించారండి వీళ్ళు వచ్చేసి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకేమైనా ఈ పైరు అంటే నారు కావాలి అనుకుంటే కనుక వీళ్ళు కాల్ చేయండి, లేదంటే అక్కడికి డైరెక్ట్గా వెళ్ళండి. ఇది వచ్చేసి పావగడలో బళ్ళారి రోడ్ అండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel and thank you.